Jagtial జిల్లా ధర్మపురిలో దేశభక్తి, దైవభక్తి కలగలిసిన సందర్భాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి దేవాలయంలో భక్తులు వందేమాతర గీతాన్ని ఆలపించారు. స్వాతంత్ర ఉద్యమంలో స్ఫూర్తిని నింపిన వందేమాతర గేయానికి నేటితో నూట యాభై సంవత్సరాలు పూర్తి కాగా ధర్మపురిలో శుక్రవారం దేవాలయంలో భక్తులు అలాగే స్థానిక నంది చౌక్లో ధర్మపురి జాతీయవాది సంఘం ఆధ్వర్యంలో సామూహిక వందేమాతర గీతాన్ని ఆలపించి తమ దేశభక్తిని చాటుకున్నారు. జాతీయ జెండాకు సెల్యూట్ చేశారు. పార్టీలకు అతీతంగా జరిగిన కార్యక్రమంలో హిందూ సంఘ నాయకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
వందేమాతరం వందేమాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం వందేమాతరం శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందేమాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే కోటి కోటి భుజై ధృత కర కరవాలే అబలా కెను మారక బోలే బహుబలధారిణి నమామి తారిణి రిపుదలవారిణి మాతరం వందేమాతరం.
ఇది నూట యాభై సంవత్సరాలు పురస్కరించుకొని మన ప్రియతమ ప్రధాని గారు ఈరోజు ఈ పాట యొక్క విశేషతని మరొక్కసారి మనము స్మరించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దానికి అనుగుణంగా వందేమాతర గీతాన్ని ఆలపించ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఆనంద మఠం అనే నవలలో బంకిం చంద్ చటర్జీ గారు వందేమాతరం రాయడం జరిగింది. దీన్ని మన నోబు నోబెల్ గ్రహీత రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, జనగణమన రచయిత పద్దెనిమిది వందల తొంభై ఆరులో నేషనల్ కాంగ్రెస్లో ఆలపించడం జరిగింది. ఆ విధంగా ఇది జాతికి తెలియడం జరిగింది. అప్పటి నుంచి స్వాతంత్ర పోరాటంలో మన యోధులు నినాదంగా తీసుకొని బ్రిటిష్ వారి బ్రిటిష్ పాలకులకు కంటి మీద కునుకు లేకుండా చేసి స్వాతంత్రంలో ఒక పెద్ద పాత్ర పోషించిన నినాదం వందేమాతరం. వందేమాతరం అంటే భారతమాత నీకు వందనం అని అర్థం వచ్చే విధంగా బంకిం చంద్ర చటర్జీ గారు రాశారు. దీన్ని జాతీయ పాటగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున మన అప్పటి ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. వందేమాతరం, వందేమాతరం.